మేలుకో గోదమ్మ మేలుకోవమ్మ, మేలుకుని లోకాల నేలుకోవమ్మ.
హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మం గజాననం ఏకదంతముపాస్మహే. ఆగమార్గానందరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం గజే సర్వే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః. శ్రీ
కుక్షౌ సాడే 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 సప్తాధిరాశంకర ఋగ్వేదం యజుర్వేదం సామవేదం యజుర్వేద అంగైషాకం సమర్పయామి. సుగంధే పరమరా పుష్పం విలేపనాక్షతం సమర్పయామి. ఓం శ్రీ కలశారాధనదేవతాభ్యో నమః. గంధం సమర్పయామి. చందనాచూర్ణవిలేపనం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. మంగళాక్షతవిలేపనం సమర్పయామి. ఊర్ధ్వం లేపనం సమర్పయామి. పద్మం లేపనం సమర్పయామి. మంత్రం లేపనం సమర్పయామి. దేవ్యా ఊర్ధ్వం జాతవేశకం జనో అసందేష్పదిం జంజదోష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ సాలగ్రామ అభిషేక పూజార్ధనం చ కరిష్యే.
தப்பாமே இங்கு இப்பரிசுரைப்பர் இரண்டு மல்வரை தோள் செங்கம் திருமுகச்சி செல்வத் திருமலால் எங்கும் திருவலப்பெத்து இரம்பரப்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகச்சி ஆறு சென்று தஞ்சி அங்கப்பறை கொடுவதை அங்கு இறை கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பது தப்பாமே இங்கு இப்பரிசுரைப்பர் இரண்டு மல்வரை தோள் செங்கம் திருமுகச்சி செல்வத் திருமலால் எங்கும் திருவலப்பெத்து இரம்பரப்பாவாய். జై శ్రీమన్నారాయణ. 4 గంటలకి ఇంట్లో ఉన్న పనులన్నీ చేసుకొని, ఇంట్లో దీపం ముట్టించుకొని, మంచిగా ఇగో మేము గుడికి వచ్చి గోదా పాసురాలు చదివి, పలహారం తీసుకొని, స్వామివారి ఆశీర్వాదం తీసుకొని వెళ్తాం. ఇగో అందరం మేము. జై శ్రీ. భగవంతునికి ఎంత ప్రాధాన్యం ఉన్నదో భగవంతుణ్ణి పూజించే భక్తులకు కూడా అంత ప్రాధాన్యం ఉన్నదని గోదా అమ్మవారు చెప్పిండ్రు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. 4 గంటలకు చలికి లేచి భగవత్ ఆరాధన చేసే వాళ్ళు కూడా భగవంతునితోటి సమానమేనంట అమ్మవారు చెప్పిండ్రు. ఇంకా తెల్లవారలే, ఇంకా సూర్యుడు రాలేదు. 5 గంటలకు వచ్చి సుప్రభాతం పాట పాడి. ఇది సొంటి చక్కెర. సొంటి చక్కెర బుక్కితే గొంతు మంచిగా వస్తుందా అని ఇగో మా లక్ష్మమ్మ వారు తీసుకొచ్చారు. అమ్మ, థ్యాంక్స్ మీకు సొంటి చక్కెర ఇచ్చినందుకు. వారు చేసే పొంగలి అమ్మవారికి ఎంత ఇష్టమో మాకు కూడా అంతే ఇష్టం. మంచిగా చేస్తారు.
మిరియాలు అగో గీ చూసిండ్రా, మిరియాలు కూడా వేస్తారు, మంచిగా ఉన్నది. ఇగో మమ్మల్ని వదిలేసి ఎగబడి ఉరుకుతారు చూసిర్రు ఇక చలికి.